నా పేరు bandari mallesh. మా గ్రామం వచ్చేసి ఎక్లాస్పూర్ గ్రామం, నారాయణపేట జిల్లా, మరికల్ మండలం. ఈ ఉద్యమాల గురించి అంటే నేను పెద్దగా ఎప్పుడు తెలియదు నాకు, ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు గొర్రెలు కాసినాను. మా నాన్న చనిపోయా 96లో మా నాన్న చనిపోయినాడు. అప్పటికెళ్ళి గొర్రెలు కాసికే ఉన్నాము. ఈ మధ్య 2006లో వచ్చిన కాలువ మన జూర్యాల కోయిల్ సాగర్ ఎత్తిపోతల పథకం వస్తే అక్కడ మాకు భూమి ఉండే, ఆ భూమి పోయింది కాబట్టి ఆ గొర్రెలన్నీ అమ్ముకొని వ్యవసాయం చేయడం అనేది వచ్చేసిన. 2006 నుంచి అప్పుడు వ్యవసాయం చేసుకుంటూ కాలువ వచ్చింది, ఎత్తిపోతల పథకం కోయిల్ సాగర్కి వచ్చింది కాబట్టి అక్కడ మేము బతుకుతూ ఉన్నాం. ఈ మధ్య 21లో మాకు Jurala organics farms and agro industries అని చిత్తనూరు దగ్గర మా మూడు గ్రామాలు మధ్యలో ఉన్నాయి. చిత్తనూరు, ఎక్లాస్పూర్, జిన్నారం మధ్యలో పెట్టారు. ఇక్కడ ఈ ఎమ్మెల్యే అడగనికి రాకుండా అయింది, అక్కడ ఆ ఎమ్మెల్యే అడగనికి రాకుండా అయింది, ఇక్కడ ఈ ఎమ్మెల్యే, ముగ్గురు ఎమ్మెల్యేలు. ఇప్పుడు ఒక ఎవరు మన ఇంతకుముందేమో రామ్మోహన్ రెడ్డి, చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఉండే, నారాయణపేట ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, ఇక్కడ దేవరకద్ర ఎమ్మెల్యేమో ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డి, ముగ్గురు రెడ్డిలు. ఆ కంపెనీ మేము పోరాటాలు 2 సంవత్సరాల ద్వారా పోరాటం చేసినాం. చేసినప్పుడల్లా మీరు ఆ కంపెనీ దగ్గరికి పోతే మీ భవిష్యత్తు ఉండదు, మీకు కేసులు అవుతాయి, మీకు బతికే విధానం తెలియలేదు, డబ్బులు సంపాదించుకోవాలన్నా జాబులు వస్తాయి, ఇదే క్వశ్చన్ వాళ్ళు. అంటే మేము వ్యవసాయం చేసుకొని మా బతుకు తెరువు ఏదో మేము బతుకుతూ ఉన్నాం. ఇంకా వీళ్ళు కొత్తగా జాబులు ఇచ్చేది ఏంది? మేము పోరాటం చిన్న చిన్నగా స్టార్ట్ చేసినాం. చిత్తనూరు వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేస్తే మేము కొంత మాకు తెలియలేదు. మా బండారు లక్ష్మయ్య గారు సొంత గ్రామం కాబట్టి మాకు వచ్చి విన్నపింపడానికి మేమంతా కలిసినాం. ఆ పోరాటంలో కలిసి పోరాటాలు చేస్తే ఇదే, ఎవరు ఏ ప్రతినిధి దగ్గరికి వెళ్ళినా మీకు భవిష్యత్తు లేదు, మీకు ఫ్యూచర్ మీద ఆలోచన లేదు, ఇప్పుడు వ్యవసాయమే లేకపోతే మరి కంపెనీ ఎట్లా నడుస్తుంది? ఇదే పోరాటం చేసి పాదయాత్రలు చాలా సార్ వచ్చి నరగోపాల్ సారు పాదయాత్ర స్టార్ట్ చేసినాడు. చాలా ఎక్కడ చేయలేదు అసలు ఏ హింసకైనా మేము అసలు ఒక్క రోజు కూడా ఇట్లా చేయకపోతే 114 రోజులు మేము రిలే ఫాస్ట్ మా స్టేజ్ దగ్గర కూర్చొని కంపెనీ ఎదురుగా చేస్తే 114 రోజు మా మీద అక్రమంగా దాడి చేసి కంపెనీ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ ఎమ్మెల్యేలు, సొంతంగా ఎమ్మెల్యేలు మా మీద అటాక్ చేసి మా మీద రౌడీ షీట్లు, కేసులు, ఒక్క నెల రోజులు మా గ్రామాల్లో ఒక పురుషుడనే వ్యక్తి కన్నీయకుండా కనబడకుండా చేసినారు. ఇట్లా ఇంతకుముందేమో సిటీలను పాడు చేసినారు, పర్యావరణము కాలుష్యం అని. ఇప్పుడు గ్రామాల మీద పడినారు. ఈ రాజ్యం అది ఈ దేశం మీద మనము భూమి మీద ఎట్లా బతకాలి?
చదువుకున్న వాళ్ళు గ్రామాలకు వచ్చి ఎవరు చెప్పరు. చదువుకున్న వాళ్ళు ఏమో, నేను నా కొడుకు చదువుకున్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు, ఢిల్లీలో ఉన్నాడు, జాబులు చేసుకుంటున్నాడు, ఇంక ముసలోళ్ళని కూడా తీసుకుపోయి అక్కడనే. మరి గ్రామాలను ఎవరు పట్టించుకున్నాలే? గ్రామాలకు వెళ్ళి వచ్చి ఉద్యోగాలు చేసి హైదరాబాద్లో కంపెనీలు పెట్టుకుంటే మరి గ్రామాలు ఇంకెక్కడ ఉంటాయి అనేది చిన్న ప్రశ్న. మరి మేము ఇక్కడికి వచ్చి రావడం అంటే ఈ వేదికల వరకు నేను నిజంగా మాట్లాడుకుంటాను అనేది నాకు నిజంగా తెలియకుండే. ఇదంతా అన్న సారు మాకు చాలా ఎన్ని పోరాటాలు ఉన్నా కూడా సార్ చాలా చెప్పి మమ్మల్ని ఇంతవరకు చేసి, నేను నిజంగా అంటే నేను అసలు చదువుకోలేదు. ఈ పోరాటాలు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ వేదిక పైన మాట్లాడుకుని నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇంకొకటి కూడా ఈ మధ్యలో కాంగ్రెస్ వాళ్ళు ముగ్గురు ఎమ్మెల్యేలు మళ్ళీ కొత్తగా గెలిచారు. పర్ణికారెడ్డి, మన ఇక్కడ వస్తే మధుసూదన్ రెడ్డి గారు, వాకిటి శ్రీహరి అన్న గారు మా పోరాటంలో కలిసి వచ్చి మా బ్యానర్లు పట్టుకున్నారు. మేమే ముందరుండి కంపెనీ రద్దు చేస్తామని చెప్పారు. మేము ఇప్పుడు వాళ్ళకు పోతే మాకు అపాయింట్మెంట్ లేకుండా మా ఫోన్ లేకుండా దింకపోతున్నారు వాళ్ళు. ముగ్గురు వెళ్ళిపోతున్నారు, ఒక్కరు కూడా లేకుండా ముగ్గురు వెళ్ళిపోతున్నారు. ఈ మధ్యనే మన రైతు సెక్రటరీలో కూడా ఒక చర్చ, కొండారెడ్డి దగ్గర చర్చ జరిగింది. అక్కడ కూడా కంపెనీ మీద ఏదో కమిటీ వేస్తాం, మేము వచ్చి చేస్తామని చెప్పిండ్రు. ఆ కమిటీ ఎక్కడ పోయిందో తెలియదు. ఇప్పుడు సరస్వతి మేడం గారు చెప్పినట్లే ఒక మాట అన్నది సరస్వతి మేడం గారు, ఆ కొన్న భూముల్ని ఏదో అభివృద్ధి చేయకపోతే ఎట్లా అని. మరి మా ఉన్న ఊళ్ళని ఎవరు అభివృద్ధి చేయాలి? మా ఉన్న ఊర్లకు అభివృద్ధి చేయాలని చెప్పి ఏ గ్రామ స్థాయి ఆ సర్పంచ్ అయినా వ్యక్తి అయినా ఈ గవర్నమెంట్కు చెప్పిందా అనేది ఒక నా క్వశ్చన్. మేము వద్దనుకో ఇషపూరితమైన కంపెనీ మాకు ఇప్పుడు మా ప్రాణాలు మొత్తం ఎప్పుడు పోతాయనో తెలియదు, ఎప్పుడు ఉన్నాయో తెలియదు. ప్రతి సమయంలో వాసన, 2 గంటలకు ఆ వాసన వచ్చి తగిలిందంటే ఎవరో యుద్ధం చేసేటప్పుడు నిన్న మొన్న సౌండ్ వచ్చింది, అట్లాగనే మా సౌండ్ ఇప్పటికైనా నాకు బ్రెయిన్ అసలు ఆ కంపెనీకి ఆ వాసనకి ఇప్పటికే నాకు బ్రెయిన్ స్ట్రోక్ అనేది చాలా ఇస్తుంది. చాలామందికి సర్దులు, దగ్గులు, జలుబులు. ఇంతకుముందు మా ఊళ్ళో ఏదున్నా ఇట్లా చిన్నగా పారాసిటమాల్ వేసుకుంటే తగ్గిపోయేది. ఇప్పుడు రోజు స్టార్ట్ అయింది. పారాసిటమాల్ రోజు వేసుకున్నా అది అట్లనే ఉంటుంది, ఇది ఇట్లనే స్టార్ట్ అవుతుంది. ఈ కంపెనీల్ని ఎవరు తరిమి కొట్టాలి? అడిగి అడిగి ఇది వద్దురా నాయన అనే పనేమో ఎవరు చేయట్లేదు. మేము అభివృద్ధి చేసి జాబులు ఇస్తామంటారు. మా గ్రామంకి వెళ్ళి మొన్నసారి మేము కాటన్ ఎక్కువ చేస్తాం, మా మధ్యలో కాటన్ కానీ వరి కానీ ఎక్కువ పండిస్తాం. ఒక్కో గ్రామంకి వెళ్ళి 2000 2500 మందిని మేము లేబర్ని పెట్టుకొని వాళ్ళకే ఉపాధి కల్పిస్తున్నాం. మేము మాకు ఇంకా ఏం అభివృద్ధి కావాలి, ఏం జాబులు కావాలి? మాకు ఏ జాబులు అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఒక ఎమ్మెల్యే వస్తలేరు ఇప్పటికి కూడా, ఎవరు వస్తలేరు. ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలంటే సంఘ నాయకులు అడుగుతూనేమో సంఘాలు ఉంటే సంఘాలు చెప్పిన మాటలు వింటారా మీరు? చిన్న చోట మోట నాయకులు సంఘాలలో చెప్పిన మాటలు వింటారా మీరు? ఇట్లా క్వశ్చన్, ఇట్లా లేదు అట్లా లేదు, రెండూ లేవు. సిటీలు పాడైనాయి, గ్రామ స్థాయిలను పాడు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి బాధిస్తే మన జీవనం ఎట్లా సాధించాలి అనేది అందరు కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చర్చ చేయాలని చెప్పి అనుకుంటూ ముగిస్తాను.